అందరికి నమస్కారం బెంగళూరు రేవ్ పార్టీ అసలు ఆ పార్టీ ఎప్పుడు జరిగిందో ఎక్కడ జరిగిందో అక్కడ ఎవరెవరు ఉన్నారో నాకు అసలు ఏమీ తెలియదు కానీ అందులో నేను కూడా ఉన్నాను అంటే ఒక ఛానల్ పైన దుష్ప్రచారం చేస్తున్నారు అసత్య ప్రచారం చేస్తున్నారు అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు అంటే ఒక పార్టీతో నేను అనుసంధానమై ఉన్నానన్న విషయం తెలిసి మా పార్టీ మీద మా మీద బురద ప్రయత్నంలో భాగంగా వాళ్ళు చేసేటువంటి అసత్య ప్రచారాన్ని ఎంత మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు వాళ్ల మీద న్యాయపరమైన యాక్షన్ తీసుకోవడం జరిగింది వాళ్ల మీద డిఫమేషన్ ఫైల్ చేయడం జరిగింది సో కానీ జర్నలిస్ట్ అనేవాళ్లు నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగేవాళ్లు అయి ఉండాలి అంతేగాని ఇలా అసత్యపు ప్రచారాలు చేసేవాళ్లు కాదు దయచేసి మీ అసత్యపు ప్రచారాలతో జర్నలిజం విలువలు తగ్గించద్దు రేవ్ పార్టీ అసలు ఆ పార్టీ ఎప్పుడు జరిగిందో ఎక్కడ జరిగిందో అక్కడ ఎవరెవరు ఉన్నారో నాకు అసలు ఏమీ తెలియదు కానీ అందులో నేను కూడా ఉన్నాను అంటే ఒక ఛానల్ నా పైన దుష్ప్రచారం చేస్తున్నారు అసత్య ప్రచారం చేస్తున్నారు అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు అంటే ఒక పార్టీతో నేను అనుసంధానమై ఉన్నానన్న విషయం తెలిసి మా పార్టీ మీద మా మీద బురద జల్లేటువంటి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు చేసేటువంటి అసత్య ప్రచారాన్ని ఎంత మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు వాళ్ల మీద న్యాయపరమైన యాక్షన్ తీసుకోవడం జరిగింది వాళ్ళ మీద డిఫమేషన్ ఫైల్ చేయడం జరిగింది సో కానీ జర్నలిస్ట్ అనేవాళ్లు నిజాన్ని నిర్భయంగా వాళ్ళు అయి ఉండాలి అంతేగాని ఇలా అసత్యపు ప్రచారాలు చేసేవాళ్లు కాదు దయచేసి మీ అసత్యపు ప్రచారాలతో జర్నలిజం విలువలు తగ్గించద్దు